కుప్పం పట్టణంలోని పలు హోటళ్లపై మున్సిపల్ కమిషనర్ శ్రీనివాసరావు ఆధ్వర్యంలో మున్సిపల్ సిబ్బంది స్థానిక పోలీసులతో కలిసి ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. పట్టణంలోని నూరు హోటల్ మరియు స్టార్ హోటల్లో చెడిపోయిన ఆహార పదార్థాలను చెడిపోయిన ఆహార పదార్థాలను గుర్తించి బయటకు తరలించారు. హోటల్లో తినడానికి వచ్చిన వారితో ఆహారం విషయంలో కల్తీ ఉన్నట్లయితే తమకు ఫిర్యాదు చేయాలని కమిషనర్ తెలిపారు. ఎవరైనా చెడిపోయిన ఆహారాన్ని అందిస్తే వారిపై కఠిన చర్యలు తీసుకుని లక్షల్లో అపరాధ రుసుము వేయడానికి వెనుకాడబోమన్నారు. కుళ్ళిన, చెడిపోయిన ఆహార పదార్థాలను విక్రయించిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని, ఎప్పటికప్పుడు తాజా ఆహారాన్ని ప్రజలకు అందించాలన్నారు. ఈ విషయాన్ని బేకరీల యజమానులు, చేపలు, చికెన్, మటన్ దుకాణాల యజమానులు గుర్తుంచుకోవాలని సూచించారు. తనిఖీలో Kuppam urban C I G T Naidu మరియు మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు.
పరిధిలోని ప్రజలకి అందరికీ నమస్కారం. హోటల్ యాజమాన్యాలకు కూడా నా నమస్కారాలు. కుప్పం పురపాలక సంఘ పరిధిలోని ప్రతి ఒక్క హోటల్ యాజమాని ప్రజలకి ఫ్రెష్ ఫుడ్, చక్కని ఫుడ్ మాత్రమే ఇవ్వాలి. అది నాన్ వెజిటేరియన్ కావచ్చు, వెజిటేరియన్ కావచ్చు. పురపాలక సంఘం అధికారులు ప్రతి హోటల్ని ర్యాండమ్గా చెక్ చేస్తారు. ఎవరైనా ఫ్రిడ్జ్లో నిల్వ ఉంచిన ఆహారం ప్రజలకు పెట్టినా, చెడిపోయిన ఆహారం ప్రజలకు పెట్టినా ఇమీడియట్గా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. వాళ్ళకి లక్షలాది రూపాయల ఫైన్లు కూడా వేయడం జరుగుతుంది. దయచేసి ప్రజలకి చక్కని ఫుడ్ ఇవ్వాలని హోటల్ యాజమాన్యాలందరికీ నా విజ్ఞప్తి. ప్రతి ఒక్కరూ అలర్ట్గా ఉండాలి. పురపాలక సంఘ అధికారులు ఏ క్షణానైనా సరే హోటల్స్ దగ్గరకు వచ్చే అధిక అవకాశం ఉన్నది. దయచేసి పురపాలక సంఘానికి ప్రజలు సహకరించాలా. ఎట్టి పరిస్థితుల్లో చెడిపోయిన ఫుడ్ ప్రజలకు పెట్టవద్దు. దయచేసి అర్థం చేసుకోవాలా. ఆరోగ్యాలతో ఆటలాడుకోవద్దు. అందరికీ నా విజ్ఞప్తి. చాలా చక్కగా మంచి ఆహారం ఇవ్వాలి, మరీ మరీ విజ్ఞప్తి. ధన్యవాదాలు. పురపాలక సంఘ పరిధిలోని స్వీట్ అంగళ్ళు కూడా చాలా బ్యాలెన్స్ ఫుడ్ పెడుతున్నారు, ఇన్ఫర్మేషన్ వస్తుంది. స్వీట్ ఒక్క రోజు రెండు రోజులు మాత్రమే ఇవ్వాలి. వాసన వచ్చిన స్వీట్ అమ్మినా చేపల దుకాణాల వాళ్ళు కానీ, చికెన్ అంగళ్ళ వాళ్ళు కానీ ఎవరైనా సరే ఫ్రెష్ ఫుడ్ అమ్మాలా. చికెన్ కూడా చ- ఎప్పటికప్పుడు కట్ చేసి అమ్మాలా. మటన్ కూడా పాడైపోయిన జంతువులను కొయ్యకూడదు. అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలా. ముఖ్యంగా ఈ బేకరీ వాళ్ళకు కూడా నేను చెప్తున్నాను, బేకరీస్ కూడా అందరినీ ర్యాండమ్గా చెక్ చేస్తాము. ఎట్టి పరిస్థితుల్లో స్టాక్ ఫుడ్ ఉంటే రిమూవ్ చేసి వాళ్ళకి ఫైన్ వేయడం జరుగుతుంది. ప్రజలకి అన్ని విధాలా చక్కని ఫుడ్ ఇవ్వాలని ఆ యొక్క బేకరీ యాజమాన్యులకు, తర్వాత చికెన్ యాజమాన్యాలకు అందరికీ కూడా నా విజ్ఞప్తి. బాబు, ఈ విధంగా ఫ్రిడ్జ్ లో ఉంటే డంపింగ్ యార్డ్కి తీసుకెళ్ళిపోతాం. తీస్తారా? ఎవరు అతను ఓనర్? ఎవరు?
సార్.
ఫ్రిడ్జ్ ఐటమే.
అది మటనా?
రమణ ఓనర్ రమణమ్మా,
ఎవరు ఓనర్? ఓనర్ ఎవరియా?
నువ్వు ఇంకొకసారి ఫ్రిడ్జ్లో పెడితే తీసుకెళ్ళిపోతాను. తీసుకెళ్ళి ఆ, దీంట్లో వేయమ్మా, వెహికల్ వేసి. సంపులో వద్దు, మా బండి బండి ఉంది, బండిలో వేసేయమ్మా, తీసుకెళ్ళి.
అనిల్, బండి ఒక బండిని పంపించు అర్జెంటుగా.
నీట్గా కవర్లో వేసి ప్యాక్ చేసి మా బండి.
ఆహా, ఆ, ఎందుకు కవర్లో వేసేసి తీసుకొచ్చేసేయమ్మా.
యాడ చెప్పు. హలో,
ఇంకొకసారి ఉంటే లక్ష రూపాయలు ఫైన్ వేస్తానమ్మా.
ఎక్కడికి?
ఈ ఫ్రిడ్జ్ ఇట్లా తగిలింది, ఇట్లా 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 వచ్చిందంటే నీకు వన్ ల్యాక్ వేస్తాను.
నూరు హోటల్ దగ్గర పంపించు.
ఇంకెక్కడ ఉందా కింద? ఆ, ఇది ఫ్రిడ్జ్ ఐటమ్ ఎత్తి. ఇదిగో పట్టుకో చూడు, ఏంది ఇది?
సార్,
ఆ, ఎత్తి రిమూవ్. ట్రాక్టర్, మన ట్రాక్టర్లో వేస్తే మళ్ళీ నువ్వు ఫ్రిడ్జ్లో పెట్టి అమ్మితే నేను రెండు మూడు రోజులకు ఒకసారి వస్తా. నువ్వు ఫ్రిడ్జ్లో పెట్టకూడదు, ఫ్రెష్ ఐటమే ఉండాలా. నువ్వు ఆయిల్ ఇప్పుడు మార్చావు. ఇట్రా ఆయిల్ తీ, remove that oil. Hello, తీ ఆయిల్, ఆయిల్. ఇది కూడా ఫ్రిడ్జ్ ఐటమే బాబు. ఇదిగో రెండు తీసుకెళ్ళి.
నాగరాజు.